అదేదో రికార్డింగ్ డ్యాన్స్ ట్రూపుల దగ్గర పెట్టినట్టు పెట్టారు అది తీసుకొచ్చి.
అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
దెబ్బతింది.
అవును.
దానికి కారణం పోలీస్ అధికారికి ఎట్ట అవుతాడు అసలు నాకు అర్థం కాలే.
హ్మ్.
మైక్ ఫెయిల్యూర్ నీది, టెక్నికల్ ఫెయిల్యూర్ నీది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అంట అంటారా దాన్ని?
హ్మ్.
ఏమన్నా ఏమన్నా మర్డర్లు జరిగినాయా, కొట్టుకున్నారా, నరుక్కున్నారా, ఏం జరిగింది, ఎట్లా తీసేస్తారు అసలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు మైకు ఓడు సరిగ్గా పెట్టుకోకపోతే, వీళ్ళ సెక్యూరిటీ సరిగ్గా వీళ్ళు పెట్టుకోకపోతే చుట్టూతా ఎగబడింది కూడా ఎవరు?
అవును. హ్మ్.
సొంత కార్యకర్తలే కదా.
అవును.
వీళ్ళ కార్యకర్తలు నియంత్రించుకోలేక పోలీస్ అధికారిని బదిలీ చేస్తారా?
అదే కదా! హ్మ్.
ఇక పోతే మిగతా సంఘటనలు లోకల్గా జరిగినటువంటి చిన్నపాటి సంఘటనల్ని బేస్ చేసుకుని అక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య తగవులు, వాళ్ళల్లో ఒకడు వీడి సింపతైజర్ అయి ఉంటాడు, ఒకడు అవతలోడి సింపతైజర్ అయి ఉంటాడు.
హ్మ్.
ఆ సింపతైజర్నే పెద్ద భయంకరమైన ఇష్యూ కింద చూపించేది. వ్యక్తి నిజంగా రాజకీయ కక్షలైతే తప్పులేదు, అసలు ఇప్పుడు కదా యాక్షన్ ఉండాల్సింది.
హ్మ్. అవును.
కానీ ఆనాడు సిల్లీగా అంటే ఒక వ్యక్తుల మధ్య ఘర్షణ, అది బంధుత్వాల మధ్యన, స్నేహాల మధ్యన, లేదా పాత వ్యక్తుల మధ్యన ఉన్నటువంటి తగవుల దాన్ని తీసుకొచ్చి రాజకీయంగా పులిమి అధికారుల్ని బదిలీ చేయించారు నలుగురు.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్నికల సంఘానికి బుర్ర ఉండాలి కదా, కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రతిదానికి ఇక్కడ ఎన్నికల సంఘం ఒక కాగితం పంపించడం, పైనుంచి అక్కడ నిర్ణయం తీసుకో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇన్ఫ్లుయెన్స్ తెలుగుదేశం పార్టీ పూర్తిగా చేస్తుంది. అక్కడ భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కూటములు కట్టేసిందో అక్కడి నుంచి వీళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ అన్ని రంగంలోకి వచ్చేసింది.
హ్మ్.
అక్కడ ఏం చేయాలో ఎలా చేయాలో చేయడం ప్రారంభించేసింది.
హ్మ్.
దాంట్లో భాగంగా తీసుకున్నారు.
హ్మ్.
సరే, అట్లటితో అక్కడితో ఆగినా బాగుండును.
హ్మ్.
పాతిక మంది ఇది పంపించడం చేసిన రాంగ్ స్టెప్ వల్ల వీళ్ళు గనక ఆ లిస్టును పంపించకుండా ఉంటే ఎవరిని చేర్చుకోవాలో కూడా అది కూడా చేసేసి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.